హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి పిల్లలకి టర్మ్ హాలిడేస్ ఇచ్చారని చెప్పాను కదా, ఆ హాలిడేస్లో ఒక రోజు అనమాట, వీక్ డే ఫ్రైడే రోజు అనమాట. పిల్లల్ని బయటికి తీసుకెళ్తున్నాను, పార్కులో ఆడిపిద్దాము అని చెప్పి. మేము బయటికి రాగానే చరణ్ వాళ్ళ క్లాస్మేట్ అనమాట పరిగెత్తుకుంటూ వస్తున్నాడు చూసారా. వాడు చరణ్ వాళ్ళ క్లాస్మేట్, మేము ఉండే అపార్ట్మెంట్స్ ఎదురు అపార్ట్మెంట్లోనే ఉంటాడనమాట వాడు. ఇంకా కింద ఆడుకుంటూ ఉన్నాడు. ఆ రోజు సన్నీగా ఉంది అని చెప్పి ఇంకా చరణ్ని చూడంగానే పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకున్నాడు అనమాట. చరణ్కేమో అట్లా హగ్ చేసుకోవటం ఇష్టం ఉండదు. ఇంకా వాడు ఫాస్ట్ పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకుని ఆడుకుందాం రా అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. ఇంకా లేదులేమ్మ మేము బయటకు వెళ్తున్నాం, షాపింగ్ ఉంది అని చెప్పామన్నమాట. చెప్పి ఇంకా బయలుదేరాము. ఇంకా చరణ్ నన్ను ఎందుకమ్మ వాడు అట్లా హగ్ చేసుకున్నాడు, అంత హ్యాపీగా ఎందుకున్నాడు అంటున్నాడు. నేను చాలా రోజులు అయిందిగా చరణ్ నిన్ను చూసి, అందుకే ఒకసారి చూడంగానే వాడికి హ్యాపీనెస్ వచ్చేసింది అని చెప్పి చెప్పాను అనమాట. ఇంక ఇక్కడ వెళ్ళే దారిలో ఇట్లా అంత గ్రాస్ ఉండిద్ది అనమాట. గ్రాస్ మీద అంతా ఫ్లవర్స్ అవి పూసున్నాయి. ఇప్పుడు చైత్ర చైత్ర ఎల్లో ఫ్లవర్ అని చూసారా, దాని గురించి చెప్తుందనమాట. అట్లాగా చిన్న కింద అట్లా అంటా ఉంటే అంట అదేదో మెరుస్తూ ఉంటే Butter అంటే ఇష్టం అంటే అదేదో Butter Flower ఏదో అంటుంది. అట్లా అంటున్నప్పుడు మనకి Butter ఇష్టమైతే ఆ ఫ్లవర్ ఏదో గ్లో అయ్యిద్దంట చెబుతూ ఉంది. అందరు అట్లా చెప్పుకుంటారంట పిల్లలందరూ. ఇంకా ఇవి చూస్తుంటే నాకు చిన్న చామంతి పూలులాగా ఉన్నాయి. మనకి ఇండియాలో ఒంటి రెక్క చామంతులు ఉంటాయి కదా, అట్లా ఉన్నాయి అనమాట. గడ్డి మొత్తం ఈ సీజన్లో ఇంక ఇట్లా మొత్తం ఫ్లవర్సే అనమాట. అట్లా తెల్లగా కొన్ని ఎల్లోగా అట్లా ఉంటా ఉంటాయి. మరి గడ్డి పూలు అంటారో ఏమో మరి వాటిని, అట్లాగ అంతా గడ్డి అంతా స్ప్రెడ్ అయ్యి ఉన్నాయి. ఇంకా మేము వెళ్తా ఉంటే ఇంక ఇటు సైడ్ పావురాళ్ళు కూడా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఫుడ్ కొంతమంది ఫుడ్ తీసుకొచ్చి ఆ పావురాళ్ళకి ఫుడ్ వేస్తూ ఉంటారు. ఇంకా మాల్ దగ్గరికి వచ్చాము. మాల్లో నుంచి అటు బయటికి వెళ్తే అక్కడ ఒక ప్లే ఏరియా ఉండిద్ది అనమాట. సో అక్కడికి వెళ్తున్నాము. యాక్చువల్గా మా వదిన వాళ్ళు కూడా వచ్చిన్నారనమాట. చైత్ర వాళ్ళకి తెలియదు చెర్రీ వాళ్ళు వస్తున్నారు అని చెప్పి నన్ను అడిగింది. చెర్రీ వాళ్ళు వస్తున్నారంటే లేదు మనమే వెళ్తున్నాము, వెళ్ళి అక్కడ వెజిటేబుల్స్ ఏమన్నా కొనుక్కొని వెళ్దాము అని చెప్పి చెప్పారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళంగానే చెర్రీని చూశారు వాళ్ళు. చూసి ఇంకా పరుగో పరుగు అనమాట. చెర్రీ వాళ్ళు వచ్చారు, చెర్రీ వాళ్ళు వచ్చారని, ఎక్కడొచ్చారు అంటే అది కనిపిస్తున్నారు అని చెప్పి ఇంకా వాళ్ళ ఆనందం మామూలుగా లేదనమాట. అంటే వీళ్ళిద్దరు ఆడుకునేదానికన్నా అందరూ కలిసి ఆడుకునేదానికి వేరుండిద్ది కదా. ఇంకా ఇక్కడికి వచ్చి ఇంక ఈ పైకి చెర్రీ కొంచెం పెద్దోడు కాబట్టి వాడు ఆ వాల్ మీద నడుచుకుంటూ వెళ్ళి దూకుతానని చెప్పి వెళ్తున్నాడు అనమాట. వాడిని చూసి ఇంకా వీళ్ళ నలుగురు కూడా వెళ్తున్నారు అనమాట. తన్వి అప్పుడు ఉందన్నమాట, మా వదిన వాళ్ళ ఇంట్లోనే ఉంది తన్వి. సో ఇంకా వీళ్ళ నలుగురు అది ఎక్కి దూకుతుంటే నేనేమో అది అక్కడ నుంచి చెర్రీ అంటే దూకగలుగుతాడు వాడు పెద్దోడు కాబట్టి, వీళ్ళు చిన్నపిల్లలు కదా ముందుకు పడతారా అని చెప్పి అన్నా అనమాట. ఇంకా అక్కడ నుంచి ఇంకా ఉయ్యాళ్ళు ఖాళీ అయినాయి అని చెప్పి ఇంకా ఉయ్యాల్లోకి వచ్చారు. చెర్రీ అని చైత్ర కూర్చుంటే వాళ్ళిద్దరు పుష్ చేస్తూ ఉన్నారన్నమాట. నేనన్నా ఒరే వాళ్ళు కూర్చుంటే మీరు పుష్ చేయాలి కానీ మీ ఇద్దరు కూర్చుని వాళ్ళ చిన్నపిల్లల చేత చేపిస్తున్నారు ఏందిరా అంటే వాళ్ళే పుష్ చేస్తాం అంటున్నారు అని చెప్పి అన్నారనమాట. ఇంకా కొంచెం సేపు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అట్లాగా ఉయ్యాళ్ళు ఊగిన తర్వాత ఇంక ఇక్కడ ఈ స్ప్రింగ్ డక్ లాంటి హార్స్ లాగా ఉన్నాయన్నమాట. ఇంకా వాటి మీద ఆడుకుంటున్నారు. ఆ రోజు కొంచెం సన్నీగానే ఉందన్నమాట. జాకెట్లు వేసుకుని వెళ్ళాం కానీ చలి ఉండిద్దేమో అని చెప్పి సన్నీగానే ఉందని చెప్పి ఇంకా అందరూ జాకెట్లు అవి తీసేశారు. తీసేసి ఇంకా అక్కడ కొంతసేపు ఆడుకున్న తర్వాత అక్కడ దాని పక్కనే లైబ్రరీ ఉండిద్ది అనమాట. పార్కు పక్కనే లైబ్రరీ ఉండిద్ది. లైబ్రరీకి వెళ్దామని చెప్పి అన్నారనమాట. ఇంకా అందరం కలిసి అక్కడ కొంచెంసేపు ఆడినాక లైబ్రరీకి వెళ్ళాం. వెళ్ళినాక ఇంకా వీళ్ళందరూ ఆ బుక్స్ మీద పడి వేటాడుతున్నారనమాట. అంటే ఏ బుక్కు అంటే పిల్లలకి ఎట్లా ఉంటాయి అంటే ఏజ్ వైజ్గా అట్లా ఉంటాయి అన్నమాట అక్కడ బుక్స్. ఇంకెవరికి కావాల్సిన బుక్ వాళ్ళు తెచ్చుకున్నారు. చైత్ర ఏమో చిన్న బేబీస్ బుక్ ఉండి చూసారా, అది తెచ్చుకుని దాంట్లో ఏదో బొమ్మల్లాగా ఏదో ఉంటాయి అన్నమాట. ఇంకా అది చూస్తూ ఉంది. నేను ఇది నీ ఏజ్ కాదుగా చైత్ర అంటే ఊరికనే సరదాగా చూస్తున్నానని చెప్పి అందనమాట. ఇంకా అందరూ బుక్స్ చూసుకుంటా ఉన్నారు. చూసుకొని ఇంకా తలా ఒక బుక్ తెచ్చుకున్నారనమాట. తెచ్చుకొని ఇంకా కూర్చొని చదువుకుంటా ఉన్నారు. ఇంకా మా వదిన వాళ్ళకి అక్కడ లైబ్రరీ కార్డు ఉందన్నమాట. ఆ కార్డు మీద మనం బుక్స్ తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని ఒక 20 డేస్లో రిటర్న్ ఇవ్వచ్చు అనమాట. ఇంకా సరే అని చెప్పి వీళ్ళు చైత్ర ఒకటి, చెర్రీ ఒకటి, రుషిక్కు, చరణు నలుగురు 4 బుక్స్ తెచ్చుకున్నారు. ఇంకా తెచ్చుకున్నాక వీళ్ళని ఇంకా బయటకు వచ్చినాక వీళ్ళు సరే మీరు పార్కులో ఆడుకుంటారా, మాకు లిడిల్లో కొంచెం పని ఉంది అని చెప్పి ఇంకా నేను మా వదిన లిడిల్లోకి వచ్చామన్నమాట. లిడిల్లోకి వచ్చి కొన్ని ఇంట్లోకి కావాల్సిన పాలు అట్లాంటివి తీసుకుందాము, పిల్లలకు కూడా కొన్ని క్రాసాన్స్ అవి తీసుకుందాము అంటే ఆడి ఆడి ఉన్నారు కదా ఆకలేసిద్ది అని చెప్పి. కానీ ఇంకా అక్కడ ఇవ్వద్దులే, ఇంటికి వెళ్ళి నాకు ఇద్దాం క్రాసాన్స్ అని చెప్పి ఇంకా తీసుకున్నాము. తీసుకొని ఇంక ఇక్కడ కొన్ని గిన్నెలు లాంటివి కూడా ఉంటే ఇంకా అవి కూడా చూస్తూ ఉన్నాం అనమాట. చూసి ఇంకా మార్కెట్లో కొన్ని వెజిటేబుల్స్ అవి తీసుకొని ఇంకా పార్క్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళినాక వాళ్ళు పిల్లలు ఇంతకుముందు మా వదిన వాళ్ళు అట్లా మాల్కి వచ్చినప్పుడు ఏదో చాక్లెట్ మిల్క్ ఏదో బాగుంది కోస్తాలో, ఇంకా అది ఇప్పిద్దాం పిల్లలు. వీళ్ళు ఏంటంటే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటా ఉన్నారనమాట. అంటా ఉంటే చరణ్కి దగ్గుగా ఉంది, మళ్ళీ అందరు తింటుంటే వాడు తింటాడు కదా, తిని మళ్ళీ దగ్గుతాడు వద్దులే అని చెప్పి ఇంకా మా వదిన చాక్లెట్ మిల్క్ ఇప్పిస్తాను అని అందనమాట. ఇంకా సరే నాకు కోస్తాకి వెళ్తే అప్పటికే క్లోజ్ చేసేసారు. అది 5 ఏమో అయినట్టుంది, 5 కల్లా క్లోజ్ చేసేసారు. ఇంకా పక్కన వేరేది ఉంటే దాంట్లోకి వెళ్ళామన్నమాట. వెళ్ళి ఇట్లాగా చాక్లెట్ మిల్క్ పిల్లలకి అంటే వాళ్ళు 4 ఫ్రీగా ఇచ్చారనమాట. పిల్లలకి ఫ్రీగా ఇస్తామని చెప్పి ఇంక మనం ఫ్రీ అని చెప్పారు. ఇంకా 4 తీసుకున్న. నాకేంటంటే ఎట్లా ఉందంటే ఇప్పుడు మనం అక్కడ ఏదన్నా కాఫీ ఏదన్నా తాగిన తర్వాత పిల్లలకి ఫ్రీగా ఇస్తే బాగానే ఉండిద్ది, కానీ అంటే మేము కాఫీ ఏం తాగదలుచుకోలేదన్నమాట, అక్కడ ఇంటికి వెళ్తాం కదా అని చెప్పి. ఇంకా సరే ఓన్లీ చాక్లెట్ మిల్క్ ఇంతకుముందు మా వదిన కోస్తాలో తీసుకున్నప్పుడు అది 45p 50p ఇచ్చేవాళ్ళంట. సరే అట్లానే ఇప్పిద్దాము, మనీతో ఇప్పిద్దామని చెప్పి వెళ్ళి అడిగామన్నమాట. 4 చాక్లెట్ కాఫీ చాక్లెట్ మిల్క్ అని అడిగితే వాళ్ళు ఫ్రీ అని పిల్లలకి అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పి ఆ 4 తీసుకొచ్చి ఇచ్చామన్నమాట పిల్లలకి. సరే మళ్ళీ అక్కడ తాగటం ఎందుకులే అని చెప్పి ఇంకా బయటికి తీసుకొచ్చి నలుగురిని కూర్చోబెట్టి ఇచ్చాము. చెర్రీ ఏమో తాగనన్నాడు అనమాట. వాడు స్టార్ బక్స్లో కావాలన్నాడు కానీ ఇంకా అది స్టార్ బక్స్ క్లోజ్ చేసేసారు 5 కల్లా. ఇంకా వీళ్ళ నలుగురికి ఇచ్చాము. ఇచ్చినాక ఇంకా అప్పటికి 6 అయ్యింది టైము. శరత్ ఆఫీస్ నుంచి వచ్చే టైం అనమాట. ఇంకా ఆ మాల్ ఎదురుగానే ఉండిద్ది అనమాట ట్యూబ్ స్టేషన్. ఇంకా నేను ఫోన్ చేసి చెప్పాను ఇక్కడ ఉన్నాం మేము రా అని చెప్తే ఇంకా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసాడు. వచ్చేసినాక చైత్ర ఒకసారి టేస్ట్ చేయి నాన్న అని చెప్పి ఇస్తుందనమాట. శరత్ టేస్ట్ చేసి మా నార్మల్ మిల్క్ లాగే ఉంది కదరా, వాళ్ళు ఎట్లా అంటే మిల్క్లో ఊరక చాక్లెట్ పౌడర్ కొంచెం పైన స్ప్రెడ్ చేసి ఇచ్చారనమాట. ఇంకా నార్మల్గానే ఉందిగా అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా అయితే ఆగిన తర్వాత ఇంకా అందరం కలిసి మా ఇంటికి వెళ్తున్నాము. ఇంకా మేము వచ్చేటప్పుడు కూడా మళ్ళీ చరణ్ వాళ్ళ ఫ్రెండ్ అక్కడే ఉన్నాడు అనమాట. వాడు ఆడుతూనే ఉన్నాడు. ఆడుతూనే ఉండి ఇంకా వీడిని చూసి మళ్ళీ పరిగెత్తుకుంటూ వస్తున్నాడు అనమాట. వీడేమో మళ్ళీ వాడు ఎక్కడ హగ్ చేసుకుంటాడో అని చెప్పి వాడి నుంచి దూరం దూరంగా వెళ్తుంటే వాడు అది ఒక ఆటలాగా చేస్తూ ఉన్నాడు అనమాట. వాడిని హగ్ చేసుకోవాలని చెప్పి పట్టుకుంటున్నాడు. ఇంక నేను చరణ్ మీ ఫ్రెండే కదరా ఏమైద్దిరా అంటే నాకు నచ్చదు అట్లా హగ్ చేసుకోవడం అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత లిడిల్లో క్రాసాన్స్ తీసుకున్నాక ఇంక పిల్లలు హ్యాండ్స్ వాష్ చేయించి ఇంకా తలా ఒకటి ప్లేట్లో పెట్టిస్తే తింటా ఉన్నారు. ఇంకా చైత్రాకేమో ప్లెయిన్ క్రాసాన్ ఇష్టము. ఇంకా చరణ్ వాళ్ళందరికీ చాక్లెట్ అట్లా తీసుకున్నాం అనమాట. ఇంకా మేము కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాం. ఇంకా హరన్నయ్యని కూడా ఇక్కడికే రమ్మని చెప్పామన్నమాట. తన ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఇంక ఇక్కడే ఉన్నాం రమ్మని చెప్పాము. ఇంకా ఆ రోజు ముందు రోజు మా వదిన పెసలయ్యో నానబెట్టిందంట. నానబెడితే అవి మొలకల్లాగా వచ్చినాయి అంట. ముందు రోజు ఆ ముందు రోజు అనుకుంటా మొలకల్లాగా వచ్చినాయి ఇంకా అని ఇక్కడికి తీసుకొని వచ్చిందనమాట. సరే చైత్ర వాళ్ళని సరే తినండి చైత్ర ఇవి బాగుంటాయి అంటే ఇంకా అది అడుగుతుంది అనమాట చైత్ర, ఇవి నాటితే మొక్కలు వస్తాయా అని చెప్పి అడుగుతూ ఉంది. ఇవి నాటితే మొక్కలు రావమ్మా, ఇవి పెసలేదో నారులాగా పోస్తారు, మాకు అంత ఐడియా లేదు, ఇవి ఇట్లా తింటే చాలా హెల్దీ చైత్ర అని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా ఫస్ట్ చరణ్ వాళ్ళు వద్దన్నారు. వద్దన్నాక తర్వాత మళ్ళీ టేస్ట్ చూసి ఇంకా తలా కొంచెం తిన్నారనమాట. తిన్నాక మిగిలినవి మళ్ళీ ఏం చేద్దామని చెప్పి అనుకొని ఇంకా మామూలుగా మసాలా లాగా ఉండిద్ది కదా, టమాటాను ఉల్లిపాయ వేసి చాట్ మసాలా అవన్నీ వేసి ఇంక ఇట్లాగా కొన్ని మసాలా లాగా చేసాము, కొన్ని అట్లానే ఉంచేసాము అనమాట. సరే నెక్స్ట్ డే అట్లా ఇట్లా తింటే బాగుంటే మళ్ళీ కలుపుదాము అని చెప్పి ఇంక అట్లా చేసామన్నమాట. బాగానే ఉన్నాయి. ఇంకా నేను డిన్నర్కి చపాతీ పిండి కలుపుతూ ఉన్నాను. పిల్లల కోసం ఏమో పాస్తా ఉడకబెట్టి పెట్టాను అనమాట. ఇవి షెల్ పాస్తా లాంటివి ఉడకబెట్టి పెట్టాము. ఇంకా పిల్లల కోసం అని చెప్పి వైట్ సాస్ పాస్తా తింటారా అంటే తింటామన్నారు. ఇంకా అందరికీ వైట్ సాస్ పాస్తా చేసాను పిల్లలకి. ఇంకా మాకేమో చపాతీ పిండి కలిపాను. ఇంకా టమాటా కర్రీ ఉందన్నమాట, మార్నింగ్ చేసింది మసాలా కర్రీ. ఇంకా అది మేము అట్లా తిందాంలే అని చెప్పి అనుకున్నాము. ఇంక ఇక్కడ శరత్ ఏం చేస్తున్నాడంటే మళ్ళీ టికెట్స్ చూస్తున్నాడు అనమాట. అప్పటికి పోయినసారి మా వదిన దగ్గర చూసాం కదా, అప్పుడు అవ్వలేదు. మళ్ళీ ఇంకొకసారి కూడా చూసాము, మళ్ళీ అవ్వలేదు. ఇంకా ఇది మూడోసారి అనమాట చూస్తూ ఉన్నారు. ఇంకా వీళ్ళేమో అందరూ అదే స్నాక్స్ అవి తిన్నారుగా, తిన్నాక ఏదో ఫోన్లో లైట్లు అట్లా వేసుకొని చీకట్లో ఏదో గేమ్ ఆడుతూ ఉన్నారనమాట. ఇంక ఇదే టమాటా కర్రీ నేను మార్నింగ్ చేసింది. ఇంకా పిల్లలు ఆడటం అయిపోయిన తర్వాత ఇంకా పాస్తా పెట్టిస్తే తింటా ఉన్నారనమాట.
ఆ రోజు టికెట్స్ సడన్గా బుక్ చేసేసాడనమాట శరత్. మామూలుగా నేను సరే చూస్తున్నారుగా మళ్ళీ 3 టైమ్స్ చూస్తూనే ఉన్నారు అవ్వట్లేదులే అని చెప్పి అనుకున్నాం, కానీ బుక్ చేసేసాను అన్నాడు. నిజంగా చేసావా అంటే చేశాను, అయిపోయింది, బుక్ చేశాను అని చెప్పి చెప్పాడనమాట. ఇంకా వీళ్ళు డిన్నర్ తినడం అయిపోయిన తర్వాత ఇంకా మేము కూడా తినేసాం అనమాట. చపాతీ తినేసాము. ఇంకా అన్నయ్య ఏమో ఏమి ఆకలి లేదు నాకు అని చెప్పాడు. అంటే వచ్చినాక కొంచెం స్ప్రౌట్స్ది మళ్ళీ మసాలా లాగా చేసి ఇచ్చామన్నమాట. ఇంకా అది తిని ఇంకేదో స్వీట్ ఏదో ఉంటే తిన్నాడనమాట. తిని ఇంక నాకు ఆకలి ఏం లేదు అని చెప్పి అన్నాడనమాట. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా వీళ్ళు మళ్ళీ మోనోపోలీ పెట్టారనమాట గేమ్. అది చాలా టైం పట్టిద్ది కదా, లాస్ట్లో పెట్టారనమాట. 10కి 10:30కి అట్లా పెట్టారు. అది టైం పట్టిద్ది కదా, ఇంక మొత్తం అయిపోయింది దాకా కూర్చొని ఆడుతూ ఉన్నారు. అప్పటికి ఇంకా 11:30 అట్లా అయిపోయింది. చరణ్కి నిద్ర అసలు ఆగట్లేదు అనమాట. వాడు ఆల్రెడీ ఇంకా నిద్రపోయాడు. ఇంకా శరత్ తీసుకెళ్ళి వాడిని పడుకోబెట్టాడు అనమాట. ఇంకా 11:30కి అట్లాగా ఇంకా వీళ్ళు బయలుదేరుతున్నారు. ఇంకా చైత్ర ఏమో ఇంకొంచెం సేపు ఉండండి ఆడుకుందాం అని చెప్పి అంటా ఉంది. ఇంకా హరన్నయ్యకి కూడా ఏదో వర్క్ వచ్చిందనమాట. వర్క్ వస్తే ఇంకా కూర్చొని చేసుకుంటా ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ డే సాటర్డేనే కాబట్టి పెద్ద హడావిడి ఏమి ఉండదులే అని చెప్పి ఇంకా ఆడుకొని ఇచ్చాం. మేము కూడా ఆడుకొని ఇచ్చాం పిల్లలు. అంటే నెక్స్ట్ డే మళ్ళీ స్కూల్ ఉంటే హడావిడిగా 9ంటికల్లా వెళ్ళిపోయే వాళ్ళం అందరం ఎక్కడ వాళ్ళు అక్కడ. ఇంకా నెక్స్ట్ డే సాటర్డేనే కాబట్టి హడావిడి లేదులే అని చెప్పి ఇంకా 11:30 దాకా ఉన్నాము. ఇంకా చరణను శరత్ పడుకొని ఉన్నారు. ఇంకా వీళ్ళు వెళ్తున్నారనమాట. పిల్లలకి హాలిడేస్ ఇస్తే వాళ్ళని ఎక్కడికో చోటికి బయటికి తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి అంటూ ఉంటారు అనమాట. సాటర్డే సండే వస్తే శరత్ వాళ్ళు ఉంటారు కాబట్టి తీసుకెళ్తారు. ఇంకా ఈ వీక్ డేస్ ఇట్లా మేము తీసుకెళ్ళి వాళ్ళకి టైం పాస్ చేపిస్తూ ఉంటాం అనమాట. మరి రోజు అన్నా కష్టం అయిద్ది కదా మాకు. ఇంకా ఆ రోజు కొంచెం సన్నీ వెదర్ కూడా చూసుకుంటూ ఉండాలి కదా. ఇంకా ఆ రోజు సన్నీగా ఉంది అని చెప్పి ఇంకా తీసుకొని వెళ్ళాం. ఒకరోజు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాక ఇంకొక రోజు ఇక్కడ అట్లా అటు ఇటు తిరుగుతూ ఉంటాం అనమాట. దగ్గరే కాబట్టి అట్లా పిల్లలకి టైం పాస్ అవుతూ ఉండిద్ది. సో then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ మేము టికెట్స్ ఎప్పుడు బుక్ చేసుకున్నాము అనేది నేను తర్వాత వీడియోలో షేర్ చేసుకుంటాను. Thank you for watching. Take care. Bye.